అందరికీ నమస్కారం. నేను మీ స్రవంతి క్రేజీ సిస్టర్స్ నుండి. మన ఆడవాళ్ళందరికీ ఎంతో ఇష్టమైన మొక్క తులసి మొక్క కదండి. ఎందుకంటే మనం పూజ చేసిన ప్రతిసారి ఖచ్చితంగా తులసి అమ్మవారి దగ్గర కూడా దీపం పెట్టి పూజ చేసుకుంటాము. కానీ అలాంటి తులసి అమ్మవారే ఇక నిద్రిస్తుంది, ఇక ఉండదు అని అనిపిస్తే భరించలేం కదండి. నాలాగే చాలామంది ఆడవాళ్ళు కూడా ఇలాంటి సమస్యను ఫేస్ చేసి ఉంటే మీకోసమేనండి ఈ వీడియో చేస్తున్నాను. నాకు అలానే జరిగింది. సో నేను నా తులసి మొక్కను ఎలా బ్రతికించుకున్నాను అనేది ఈ వీడియోలో చూపించానండి. అమ్మవారి గద్దెని ముందు నీటితో మంచిగా శుభ్రం చేసుకొని కొన్ని నీళ్లు పోసి, నాకైతే గేదె పాలు వస్తాయి. రావడంతో నేను కొన్ని పాలు తీసి పక్కకు పెట్టుకున్నాను. ఆ పాలను సగం తీసుకోవాలి మనము రాగి చెంబులో, ఆ మిగతా సగం నీళ్లు తీసుకోవాలి. తీసుకొని వాటిలో కుంకుమ కొంచెము, పసుపు కొంచెం వేసి మనసులో మంచిగా నమస్కరించుకుంటూ ఆ పాలని పోయాలండి. అమ్మవారికి నీళ్ళైతే ఎలా పోస్తామో అలానే అవన్నీ కలిపిన మిశ్రమాన్ని అమ్మవారికి పొయ్యాలి. మంచిగా మొక్కుకుంటూ పోయండి, మీకైతే ఖచ్చితంగా ఫలితం దక్కుతుంది. పోసిన తర్వాత పువ్వులు మనం పూజ అయితే ఎలా చేస్తామో అలానే చేస్తారు, చేస్తే సరిపోతుంది. నేనైతే ఎప్పుడు ఇలానే చేసుకుంటానండి. పాలు మాత్రము నేను పోసి 6 నెలల క్రితం పోసాను. అప్పుడైతే మొత్తం నిద్రిస్తుంది, ఇక మొత్తం ఎండిపోయిన స్టేజ్లో ఉండిపోయింది. మొత్తం ఒకటే చిన్న కొమ్మ ఉండేనండి. అప్పుడు నేను తీసుకొచ్చి పెట్టానన్నమాట మేము ఇంట్లోకి వచ్చినప్పుడు. ఇక అయిపోయింది అనుకున్న టైంలో నేను ఇలా చేశానండి. వారం రోజుల్లోనే నాకు రిజల్ట్ రావడం కనిపించిందన్నమాట. నాకైతే ఆశ్చర్యం అనిపించింది, నిజంగానేనా అసలు జరుగుతుందా లేదా అన్న ఒక డైలమాలోనే చేశానన్నమాట. కానీ భక్తితో చేశాను. అమ్మ ఉండు, నా గుమ్మం ఉండు, మా అందరినీ చల్లగా కాపాడు అని బాగా భక్తితో బాధతో వేడుకున్నానన్నమాట నేను అప్పుడు ఆ తల్లిని. ఆ తల్లి అప్పటి నుంచి నా గుమ్మం ముందు ఇంకా మంచిగా కొమ్మలు వేసి మచ్చగా వచ్చి మంచిగా ఉండిందన్నమాట. నాకైతే నా ఆనందానికి అంతులే లేవు. అగరబత్తులు కూడా ముట్టించానండి. ముట్టించి ఆ వాటితోటి దీపం కూడా పెట్టాను. అక్కడ గాలి బాగా వస్తుంది పొద్దున. సో ఇక నాకు చాలా కష్టమైంది దీపం పెట్టడం. కానీ దీపం ముట్టించాక మాత్రం ఇంకా అసలు నిండుకోలేదండి ఎంత గాలి వచ్చినా కానీ. ఇక ధూపం కూడా వేస్తున్నాను అన్నమాట అమ్మవారికి. ధూపం కూడా మంచిగా అమ్మవారికి వెయ్యాలి మనము. చుట్టూ చూపించి మళ్ళీ ఆమె కోట కింద పెట్టాలి. నాకైతే కొంచెమే ప్లేస్ ఉంటుంది కాబట్టి నేను దాంట్లోనే పెట్టుకుంటున్నాను అన్నమాట. తర్వాత నేను హారతి కూడా ఇస్తున్నాను అమ్మవారికి. ఇదైతే భక్తిగా నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా మీకైతే ఆ రిజల్ట్ వస్తుందండి, ఆ ఫలితం దక్కుతుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే. నా అమ్మ తులసి అమ్మవారు చెట్టు ఇక ఉండదు అన్న స్థితి నుండి ఇంత మంచిగా పెద్దగా పెరిగిందంటే దానికి కారణం నేను ఇలానే చేశాను. సో నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు కదండి, వాళ్ళకు హెల్ప్ అవుతుందన్న ఉద్దేశంతో ఈ వీడియో నేను చేస్తున్నాను.
గురువారం మాత్రమే ఇలా చేయాలండి. పొద్దునైనా సాయంత్రం అయినా మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు చేసుకోండి ఇలా పాలు పోయడం అనేది. నేనైతే ఈరోజు ఫాస్టింగ్ ఉంటాను, ఉపవాసం ఉంటాను కాబట్టి మీకు చూపించడం కోసం ఈరోజు చేశాను. తర్వాత అమ్మవారికి నైవేద్యం కూడా పెట్టి మంచిగా మాట్లాడానండి అమ్మవారితో. మీరు కూడా కూర్చొని ఒక 2 నిమిషాలు మాట్లాడండి, మాట వింటారు అమ్మవారు ఖచ్చితంగా. తర్వాత వేర్ల దగ్గర ఉండే మట్టిని తీసి ఖచ్చితంగా పెట్టుకోండి, ఎందుకంటే అక్కడ ముక్కోటి దేవతలు కొలువై ఉంటారని ప్రతీది. ఇదండి నా తులసమ్మ వారిని నేను ఎలా అయితే బ్రతికించుకున్నాను అనేది. ఇది మీకు హెల్ప్ అయినా వేరే వాళ్ళకి హెల్ప్ అవుతుందన్న షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.